దేవదేవునికి అంకితం అవధానార్చన. భావకైలాస దర్శనం శివపాదార్చన.
కంసుని గని కృష్ణుడపుడు కంపించె వెసన్.
కంసుని గని కృష్ణుడపుడు కంపించే వెసన్ అన్నారు కదా. హింసను వీడుచు కలిలో ధ్వంస రచన రాజకీయ పదమై మధురన్ హంసలు వణకగా నాయక కంసుని గని కృష్ణుడప్పుడు కంపించే వెసన్.
అద్భుతమండి.
దేనికి వనకని కృష్ణుడు ఎందుకు కంపించాడంటే అక్కడ హంసలు మధుర ఆయనది కదా మధుర, కాశీ అయిపోయింది మధుర. మధురలో కూడా ఆక్రమణలు ఎక్కువైపోయిన సందర్భంలో అక్కడ హంసలు, హంసలు అంటే గురువులు, పరమహంసలు వారందరూ ఉన్నారు కదా, వారు వణుకుతున్నారంట పాపం. అంటే వాళ్ళకు కూడా సాధు జనులకు అందరికీ బాధ కలిగేసరికి ఈయన కూడా కంపించాడు. ఎందుకంటే సాధువులు అందరిలోనూ ఈయన ఉంటాడు కదా మొట్టమొదట, కాబట్టి ఈయన కంపించాడు కొంత. అందువల్ల విష్ణుమూర్తి పరాక్రమవంతుడు పరమపురుషుడు కంపించాలంటే భక్తుడు ముందు కంపించాలి, గురువులు సాధుజనులు కంపించాలి. కాబట్టి ఆ హంసలు కదిలే మధురలో హంసలు ఎందుకు? హింసను వీడుచు కలిలో వారు హింసించట్లేదు. ఒక జాతిని చంపేశారనుకోండి, అది జెనోసైడ్ అయిపోతుంది. జెనోసైడ్ కన్నా దారుణమైనది ఏంటంటే ఆ జాతిని తమ మీద తమకి నమ్మకం పోయేలా చేయడం. తమ మీద తమకి నమ్మకం పోయేలా చేయడం అంటే వారిలోని ఆత్మవిశ్వాసాన్ని ఒక సింహాన్ని తీసుకెళ్ళి గొర్రెల మందలో పెట్టేసి నువ్వు గొర్రెవే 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 కాచేవాడు వేరే ఉన్నాడంటే నేను సింహం అయ్యా అని చెప్పుకోవాలి. చేయట్లే. హింసను వీడుచు కలిలో ధ్వంస రచన, హింస లేకుండా కూడా ధ్వంస రచన ఏం చేస్తున్నారు? రాజకీయ పథమై, రాజకీయ మార్గంగా మారితే మధురన్ హంసలు వణుకగా నాయక కంసుని గని కృష్ణుడప్పుడు కంపించే వ్యసన్. ఆ నాయకుడి రూపంలో వచ్చిన కంసుని చూసి అప్పుడు కంపించాడంట కృష్ణుడు.
దేవదేవునికి అంకితం అవధానార్చన.
ఎందుకు అక్కడ